Hello aspirants, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing well. So finally one week తర్వాత, వన్ వీక్ నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను, అంటే పొద్దున్న లేవాలని చెప్పేసి పొద్దున్న పడుకోవడానికి, బట్ అస్సలు అవ్వలేదు. మినిమం వన్ అయ్యేది పడుకునేసరికి. సో ఫైనల్గా ఈరోజు అయితే ఫైవ్ ఓ క్లాక్కి లేచాను. I'm really really proud of myself, ఎందుకంటే ఎప్పటి నుంచో కష్టపడుతున్నాను త్రీ టు ఫైవ్ మధ్యలో లేవాలని చెప్పి. ఈరోజు ఫైవ్కి లేచాను. ఇంకా రోజు కొంచెం తొందరగా లేవడానికి అయితే ట్రై చేస్తాను, ఎందుకంటే మార్నింగ్ లేవడం చాలా అంటే చాలా మంచిది.
ఇక ప్రిపరేషన్ విషయానికొస్తే గనక చాలా రోజుల తర్వాత ఒక మంచి డెసిషన్ తీసుకున్నాను నేను. అంటే ఒకే సబ్జెక్ట్‌ని కంప్లీట్ చేసుకుంటూ అంటే సబ్జెక్ట్ వైస్‌గా ఎళ్ళడం చాలా బావుంది. ఎందుకంటే నీకేం చదవాలో ఒక క్లారిటీ ఉంటది. అంటే నెక్స్ట్ స్లాట్‌లో ఏం చదవాలి అని చెప్పి మళ్ళీ రీసెర్చ్ చేయకుండా ఫస్ట్ అయితే ఒక సబ్జెక్ట్‌ని అయిపోగొట్టి ఆ తర్వాత ఇంకో సబ్జెక్ట్‌కెళ్తావు కాబట్టి ఇప్పుడు నాకు కొంచెం క్లారిటీ గూడా వస్తుంది. అంటే ఇంతకుముందు ఒకరోజు చదివింది వన్ డే గ్యాప్ వచ్చి మళ్ళీ స్లాట్ వచ్చేసరికి టైం పడతది కదా! సో, దానివల్ల నేను మర్చిపోతుండే. బట్ ఇప్పుడు ముందేమవుతుంది, ఒక ఆర్డర్‌లో ఎళ్తాం కాబట్టి కొంచెం ఈజీగా అనిపిస్తుంది. కానీ నాకు మాత్రం ఈ సబ్జెక్ట్ ఎప్పుడైపోతదా? ఇంకో సబ్జెక్ట్ ఎ ఎప్పుడు స్టార్ట్ చేద్దామా అని చెప్పి అందరికీ ఉంటది. అంటే ఫాస్ట్‌గా అయిపోగొట్టాలని. కానీ ఈ సబ్జెక్ట్‌లో ఒక పది డేస్ పెట్టుకుందాం అనుకున్నాను. బట్ ఒక వన్ మంత్ పట్టేలా ఉంది. అంటే ఫిబ్రవరి మొత్తం పట్టేలా ఉంది దీనికి. But it's okay. మనకి వచ్చేలా చదువుకోవడం బెటర్ టైం కంటే గూడా. సో, ఈ సబ్జెక్ట్ అయితే చాలా ఇంపార్టెంట్. ఒక పేపర్ మొత్తం ఉంది కాబట్టి దీనికి వన్ మంత్ ఇవ్వడంలో తప్పేం లేదని నాకనిపించింది. సో, ఇది ఇప్పుడైతే ఒక ఫార్టీ పర్సెంట్ అయిపోయింది. ఇంకా సిక్స్టీ పర్సెంట్ ఉంది. ఇది అయిపోయిన తర్వాత నా గోల్ ఏంటంటే ఒక షార్ట్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసి ఒక్కసారి జస్ట్ చూసుకోగానే మొత్తం సబ్జెక్ట్ అనేది గుర్తొచ్చేలా చదవాలని నాకుంది. బట్ అది ఎన్ని సార్లు చదివితే అవుతదా అనేది తెలీదు. అంటే ఒకటేసారికి నీకెంత గుర్తున్నా కూడా అంటే నీకు ప్రాపర్ వేలో గుర్తుండదు. బట్ ఇదయింది, ఈ టైంకి ఇదయింది అని గుర్తుంటది. కానీ డేట్స్ గుర్తుండవు గదా! డేట్స్ గుర్తుండాలంటే మనం ఒక రెండు, మూడు టైమ్స్ అన్నా చదవాల్సుంటది ఒక బుక్‌ని రిపీటెడ్‌గా. సో, ఫస్ట్ ఇదొక స్ల్ సారి అయిపోయిన తర్వాత స్లాట్ వైస్‌గా చేస్తాం కదా! అప్పుడు నేను నోట్స్ ప్రిపేర్ చేసుకుంటా. షార్ట్ నోట్స్. ప్రిపేర్ చేసిన తర్వాత I think like మీకెవరికైనా ఫోటోస్ కావాలంటే అప్పుడు షేర్ చేస్తాను నేను. ఇప్పుడు ఏ బుక్స్ గురించి నన్ను అడగకండి. ఎందుకంటే నేను ఒకే బుక్ పైన పట్టుకొని కూర్చున్నాను కాబట్టి నేను మిగతావేవి పట్టించుకోవట్లేదు. అంటే ఇది అయిపోయిన తర్వాత ప్రాపర్ నాలెడ్జ్ ఇది నాకొచ్చిందంటే ఒక వంద మార్క్స్ అన్నా నా చేతిలో ఉంటాయి కాబట్టి, ఆ తర్వాత నేను వేరే సబ్జెక్ట్ గురించి వెళ్తాను. అంటే ఎకానమీకి కూడా నాకు బుక్ ఏం వాడాలని చెప్పి కామెంట్స్ వస్తున్నాయి. సో, ఎకానమీకి నేనైతే ఎన్‌సీఈఆర్‌టీస్ చదువుతున్నానని ఆల్రెడీ చెప్పాను. బుక్ అనేది ఏది రిఫర్ చేయట్లేను. ఎందుకంటే నాకు ఏ బుక్ చదవాలో అర్థం కావట్లేదు. ఒకసారి క్లారిటీగా సిలబస్ చదివి దానికి సంబంధించిన నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటూ చదువుతుంటే, అట్‌లీస్ట్ ప్రిపేర్ చేసుకోకపోయినా పీడిఎఫ్‌లో డౌన్‌లోడ్ చేసుకొని ఒక ప్రాపర్ పీడిఎఫ్ అని అన్నీ కలిపి పెట్టుకుంటాను. అలా పెట్టుకొని చదివిన తర్వాత then I will decide అది చదివిన తర్వాత, అది కంప్లీట్ అయ్యాక ఏ బుక్ చదవాలి ఏంటి అనేది నేను డిసైడ్ అయ్యి ఏది చదువుతున్నానో అది మీకు కూడా షేర్ చేస్తాను ఆ తర్వాత. అప్పటి వరకైతే I can't answer, కొన్ని క్వెషన్స్‌కి ఆన్సర్ చేయలేను నేను. సో, అందుకని చేయట్లేను. ఇగ్నోర్ చేస్తాను కొన్ని కమెంట్స్. సో, ఇప్పుడైతే ఇంత బుక్ ఉంది ఇంకా. చాలానే ఉంది. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయితే పట్టేలా ఉంది. అంటే ట్వంటీ ఎయిత్ ఫెబ్ లోపలన్నా అయిపోవాలని నా గోల్ లాగా పెట్టుకున్నాను నేను. సో, ఇప్పుడైతే నేను ఆహ్, ప్రతి పేజ్‌కి ఒక షార్ట్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటూ దానికి స్టిక్ చేసుకుంటున్నాను. అంటే ఈజీ అవుతది కదా! అండ్ హైలైట్స్ లాగా. హైలైట్స్ చేశాను ఆల్రెడీ. బట్ స్టిల్ ఇంకొంచెం ఈజీగా, అంటే అది చూడగానే ఆ పేపర్‌లో ఉన్న కంటెంట్ మొత్తం ఆ షార్ట్ నోట్‌లో ఉండేలాగా రాసుకుంటే ఇంకా బెటర్ కాబట్టి అలా రాసుకొని అంటించుకున్నా. అందరికీ పే ఆహ్, బుక్స్ నీట్‌గా ఉంటే ఇష్టం. బట్ నాకిలా కలర్ కలర్‌గా కనిపించాలనమాట. చూడగానే ఇది రీడ్ చేసాం, ఆల్రెడీ చదివినాం అన్నట్లు కనిపిస్తే చదవబుద్ధి అయితది ఇంకా. అండ్ ఈజీగా తొందర తొందరగా హైలైటెడ్ పాయింట్స్ ఉంటే చదివిన నా బ్రెయిన్ కూడా గుర్తుపెడతదనమాట. అంటే ఇది చదివింది మనం అన్నట్టు గుర్తుపడతదని చెప్పేసి అలా రాసుకుంటాను నేను. సో, ఇలా అయితే నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను చూడండి. నైన్టీన్త్ ఫిబ్రవరికి తెలంగాణ పీపుల్స్ కన్వెన్షన్ అనేదొచ్చింది. అప్ దానికి కన్వీనర్‌గా హ్మ్, మదన్ మోహన్ గారుండే. ఆ తర్వాత మార్చ్ ట్వంటీ ఫిఫ్త్‌కి అది తెలంగాణ ప్రజా సమితిగా మార్చారు. సో, దానికి అధ్యక్షుడు కూడా మదన్ మోహన్ గారు. అండ్ ప్రధాన కార్యదర్శి ఎవరు? కోశాధికారి ఎవరు? ఆ తర్వాత అడ్‌హక్ కమిటీని ఎలా ఏర్పాటు చేశారు? ఎప్పుడు ఏర్పాటు చేశారు? అండ్ దాంట్లో ఎవరెవరు, అంటే సభ్యులు ఎవరున్నారు? ఇవన్నిటి గురించి ఆహ్, డీటెయిల్‌గా రాసుకున్నాననమాట. ఇవన్నీ కొంచెం బుక్‌ని ఇంట్రెస్టింగ్‌గా చేయడానికే కానీ దానివల్ల ఏదో అవుతదని కాదు. జస్ట్ ఆహ్, నాకు ఇలా ఉంటే ఇష్టం, ఇలా ఉంటే చదవాలనిపిస్తది కాబట్టి అలా స్టిక్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్టింగ్‌గా అనిపిస్తదనమాట బుక్ అంటే. డల్‌గా ఇప్పుడు కొత్త బుక్ చూడండి, అస్సలు చదవబుద్ధి కాదు. ఆల్రెడీ చదివిన బుక్ అయితే రివిజన్ చేయడానికి ఇంకా బావుంటది. సో, అందుకని అలా చదివినట్లు కనిపించాలని చెప్పేసి అట్లా పెట్టుకుంటున్నాను అంతే నేను.
సో, ఇవాల్టి క్వెషన్స్ ఆఫ్ the day వచ్చేసి ఫస్ట్ క్వెషన్, తెలంగాణ ఉద్యోగులు తమ ముప్పై ఏడు రోజుల దీక్షను ఏ రోజున విరమించారు? సెకండ్ క్వెషన్ వచ్చేసి పోటీ తెలంగాణ ప్రజా సమితి అధ్యక్షులెవరు? Third question, nineteen sixty nine August twenty ఫిఫ్త్న పరకాలలో పన్నుల నిరాకరణ ఉద్యమానికి నాయకుడెవరు? And fourth question, nineteen sixty nine సెప్టెంబర్లో ఉస్మానియా విద్యార్థులకు క్లాసులు హాజరు కావాలని కోరిన రాష్ట్రపతి ఎవరు? Last and final question, Telangana ఉద్యమాన్ని కాంగ్రెస్ వారు తమ అంతర్గత పోరాటంగా మలుచుకున్నారని పేర్కొన్న వారెవరు? సో, వీటికి ఆప్షన్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఎవరికైతే ఆన్సర్స్ తెలుసో let me know in the comment section.
That's it for the day, guys.
ఈ వీడియో కేవలం మోటివేషన్ పర్పస్ కోసం మాత్రమే. If you like this video, don't forget to like, share, subscribe. Thank you. Bye bye.